కేంద్ర బడ్జెట్ వేళ బంగారం ప్రియులకు గుడ్‌న్యూస్ చెప్పారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. ఈ వార్షిక బడ్జెట్లో బంగారం, వెండిపై దిగుమతి సుంకం తగ్గించారు. దీంతో గత కొన్నేళ్లుగా నగలు, వజ్రాల ఎగుమతి వ్యాపారుల డిమాండ్ ఇప్పుడు నెరవేరింది. బంగారంపై ఉన్న బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ఈసారి బడ్జెట్లో తగ్గించారు. పుత్తడి, వెండి వస్తువులు, కడ్డీలపై కస్టమ్స్ డ్యూటీని 15% నుంచి 6 శాతానికి కుదించారు. ఇక ప్లాటినం, ఇతర లోహాలపైన 6.4% సుంకం తగ్గించారు. ఈ నిర్ణయంతో భారత్ నుంచి పసిడి ఆభరణాల ఎగుమతులు పెరుగుతాయని ఆశిస్తున్నారు. తక్కువకు ముడి బంగారం కొనుగోలు చేసి దేశీయంగా దానికి అదనపు విలువను జోడించి విక్రయించే అవకాశాలు మెరుగయ్యాయి. ఉదయం బడ్జెట్ ప్రవేశపెట్టగానే దాని ప్రభావం అప్పుడే బంగారంపై పడింది. బడ్జెట్లో ఆర్థిక మంత్రి ప్రకటనతో మార్కెట్లో బంగారం ధరలు భారీగా పతనమయ్యాయి.
To enhance domestic value addition in gold and precious metal jewelry in the country, I propose to reduce customs duties on gold and silver to 6% and that of platinum to 6.4%.
ఎంసీఎక్స్లో 10 గ్రాముల బంగారం ధర 4,000 తగ్గి 10 గ్రాముల మేలిమి బంగారం ధర 68,500కు చేరుకుంది. సోమవారం నాటి ధరలతో పోల్చితే పసిడి ఒక్కసారిగా 3,000 తగ్గడంతో కొనుగోలుదారులకు కాస్త ఊరట లభించింది. వెండి కూడా కిలో 2,500 తగ్గి 84,275 రూపాయలకు చేరింది. వచ్చేది శ్రావణమాసం, శుభకార్యాలు మొదలవుతాయి. శ్రావణమాసం అంటే మహిళలకు సందడే సందడి. నోములు, వ్రతాలు మొదలవడంతో వారంతా ఎంతో కొంత బంగారం, వెండి కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతారు. నిన్న మొన్నటి వరకు బంగారం పేరెత్తడానికి కూడా సాహసించని సామాన్యులకు ఇది కాస్త ఊరట కలిగించే వార్తే.